ఇదిగోండి రోట్లో దంచుతున్నాం కదా మనం. మిరగాయలు మెదిగాక మనం వేయించుకున్న పచ్చెనపప్పు, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, మిరపగుళ్ళు అన్నీ అవి కూడా వేసి మెత్తగా దంచామండి. ఇప్పుడు మనం ఇవి పక్కన పెట్టుకుందాం. ఇంతేనండి. కందిపప్పు పొడి, మినపప్పు పొడి, అవిసె గింజల పొడి ఒక్కొక్కటి చేసుకొని పెట్టుకుంటే మనం ఇప్పుడు కరివేపాకు దంచుకుందాం. మనం నూనెలో వేయించి ఆరబెట్టాక ఊరికనే నలిగిపోతుందండి, గలగల అంట. ఉప్పు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి దంచి అది పక్కన పెట్టాము. ఇదిగో చూడండి, ఊరకనే నలిగిపోతుంది. ఇదిగోండి, ఇది కూడా మెదిగిపోయింది చూడండి. కరివేపాకు కూడా మనం కడిగి ఆరబెట్టుకొని నూనెలో వేయించుకుంటే గలగల అంటది, అది ఊరికనే మెదిగిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ చిన్నులపాయ వేసి తొక్కి పెట్టుకున్నాం కాబట్టి ఒకసారి మొత్తం కల తిప్పుకుందాము. కరివేపాకు కారం బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది అసలుకి. ఆవిరి కుడుములో ఆవిరి కుడుము అంటారు కదా, ఉట్టి మినపప్పు ఒక గుప్పుడు బియ్యం వేసి ఆయి కుడుము అంటాం కదా, ఆయి కుడుములో కానీ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఒక్క చుక్క నెయ్యి వేసుకొని కారపొడిలో నెయ్యి కానీ, నెయ్యి లేనప్పుడు కొంచెం శనగ నూనె ఒక చుక్క వేసుకొని కారంలో వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది కరివేపాకు కారం. అదిగోండి అయిపోయింది. ఒక చేత్తో కెమెరా ఫోన్ ఉండి కుదరట్లేదు నాకు. ఇదిగోండి, ఇదే రోట్లో మనకి మిక్సీలో అయితే మెత్తగా పొడైపోతుంది మిక్సీ వేసుకుంటే. ఇదిగోండి దాంట్లో పెట్టాను. మెత్తగా అయితే బాగోదండి మిక్సీలో వేసుకుంటే, కొంచెమైనా మనం దంచుకుంటే సూపర్గా ఉంటుంది. మిక్సీలో కాకుండా మనం ఇలా వేసుకుంటే కొంచెం రోట్లో అన్నం వేసుకొని మనం ఒక చుక్క నెయ్యి వేసుకుందాం. కాలుతుంది అన్నం. మేము ఏ పచ్చట్లైనా ఏ కారాలైనా రోట్లో చేసుకుంటే ఖచ్చితంగా అన్నం వేసుకొని దాంట్లో తినాల్సిందేనండి. వచ్చేయండి, తలా ఒక ముద్ద తినేద్దాం. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే మంచిదండి కరివేపాకు. మా మనవడికి స్కూల్ తీసారుగా, రోజు నుంచి వెళ్తున్నాడు. కొంచెం రోజు పొద్దున్నే వాడికి టిఫిన్లో ఇడ్లీలో అట్లో కానీ వేసి పెట్టిద్దని చెప్పేసి వాళ్ళకి ఈరోజు కొట్టాను. మేము రేపు కొట్టుకుంటాం. సూపర్గా ఉందండి కరివేపాకు కారం. ఒక అంత కరివేపాకుకి ఒక 30 మిరపకాయలు, ఒక గుప్పెడు పచ్చనిపప్పు, ఒక గుప్పెడు మినప్పప్పు, ఒక గుప్పెడు వేరుశనగపప్పు, అంత జీలకర్ర, కొంచెం 4-5 మెంతులు చాలు. అవి ఏం చేసుకొని అన్నీ ఏం చేసుకొని పక్కన పెట్టుకొని, ఉల్లిపాయ మిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టుకొని, కరివేపాకు కడిగి ఆరబెట్టి అది కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని, ఒకటి చిన్నుల్లిపాయ ఒకటి పెద్దది తీసుకుంటే వరుసన ఒకటి తర్వాత ఒకటి మనం వేయించుకుంటా కొట్టుకుంటా దంచుకుంటా ఉంటే మిక్సీ మీకు కావాలంటే మిక్సీ వేసుకోండి. మిక్సీ అయినా బరగ్గా వేసుకోండి, కొంచెం మెత్తగా వేసుకోవద్దు. బరగ్గా వేసుకుంటే కొంచెం మనకి వేసిన పప్పులు కానీ మినపప్పు పచ్చనిపప్పు కొంచెం పంటికి తగులుతా బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ మనకి బాగుంటుంది. అబ్బా ట్రై చేయండి అబ్బా, సూపర్గా ఉంది. ఓకేనా? నేను మీతో మాట్లాడతా, నేను రోట్లో కలిపిన అన్నం తినేస్తున్నాను, మాటలు ఇంకా. ఎమ్మి ఎమ్మి కారపొడి సూపర్గా ఉంటుందండి. ఇంకొక కారపొడితో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుస్తామండి. మన ఇంటి వంటలో ఇంకో వీడియోలతో వస్తాను. బాయ్.